యూట్యూబ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది చూస్తూ ఉంటారు. అందులో వాళ్ళు ఇది సాధించారు, వీళ్ళు ఇది సాధించారు అన్న రికార్డులు చూస్తూ ఉంటాం. ఎప్పుడు చూసినా బాలీవుడ్ సాంగ్స్కో లేదా మరి ఇంగ్లీష్ ఆల్బమ్స్కో మరి ఇన్ని మిలియన్ల వ్యూస్ వచ్చాయనుకుంటాం. కానీ ఇప్పుడు మన తెలుగోడు సత్తా చాటాడు. మన తెలుగు కుర్రోడు రికార్డు బద్దలు కొట్టాడు. 1, 2 కాదు, 800 మిలియన్ల వ్యూస్ని సాధించి అదరగొట్టాడు. అదేదో ఒక నిమిషం 2 నిమిషం వీడియోలు అనుకునేరు. సినిమా 800 మిలియన్ల రికార్డులను బద్దలు కొట్టింది. ఒక్క తెలుగు సినిమా నిడివి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అది మన తెలుగు హీరో యూట్యూబ్ లో డబ్బింగ్ ద్వారా వచ్చినటువంటి సినిమానే అయినా 800 మిలియన్ల రికార్డు సృష్టించారంటే this is world record అని చెప్పాలి. సో మన తెలుగు కుర్రోడు సాధించినటువంటి ఆ వ్యక్తి ఎవరో కాదు, బెల్లంకొండ సాయి శ్రీనివాస్. అవును, అల్లుడు సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి ఈ కుర్రోడు మొదటి సినిమాతోనే పర్వాలేదనిపించుకుని తర్వాత తన సక్సెస్ ని మరి ఎంతో చక్కగా కంటిన్యూ చేశారు. వచ్చిన సినిమాల అప్ అండ్ డౌన్స్ ని పక్కన పెట్టి జయ జానకి నాయక బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చారు. సో ఈ సినిమాకి సంబంధించి సినిమా కమర్షియల్ గా హిట్ కాకపోయినా సాంగ్స్ కానీ స్టోరీ కానీ చాలా స్మూత్ గా అనిపిస్తుంది. మంచి యాక్షన్ సినిమా. సో యాక్షన్ ని అమితంగా ఇష్టపడేటువంటి బాలీవుడ్ జనాలు సినిమాని తెగ చూసేశారు. ముఖ్యంగా జయ జానకి నాయక సినిమాని హిందీలో డబ్ చేసి మరి రిలీజ్ చేశారు పెన్ సంస్థ. సో పెన్ ఎంటర్టైన్మెంట్ సంస్థ మరి దానికి సంబంధించినటువంటి డబ్బింగ్ రైట్స్ ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి భారీ రిజల్ట్ అయితే ఇచ్చింది. తాజాగా హిందీ వర్షన్ యూట్యూబ్ లో 800 మిలియన్ల మైలురాయిని అందుకుంది. ఇప్పటి వరకు యూట్యూబ్ లో ఎక్కువ వ్యూస్ వచ్చిన ఇండియన్ సినిమా ఇదే అని డబ్బింగ్ రైట్స్ ని సొంతం చేసుకున్న పెన్ స్టూడియోస్ ప్రకటించారు. సో ఇది నిజంగా గర్వకారణం కదా, మన తెలుగు కుర్రోడంటే ఆ మాత్రం ఉండాలి. సో ఇప్పటికే 800 మిలియన్ల టార్గెట్ ని రీచ్ చేసుకుని ఎవ్వరు కూడా దీన్ని బీట్ చేయలేరని ఛాలెంజ్ చేసి చెప్పేలా మన ఇండియన్ సినిమా రికార్డుకి మరి నాంది పలికాడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్. సో పెన్ స్టూడియోస్ కి కంగ్రాచులేషన్స్. అండ్ ఈ సినిమాకి సంబంధించినటువంటి రైట్స్ ని సొంతం చేసుకుని బాగానే సంపాదించేస్తుంటారనుకోండి. ఏది ఏమైనా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కి ఆ సినిమా నుంచే నార్త్ లో విపరీతమైనటువంటి ఫాలోయింగ్ పెరిగింది. ముఖ్యంగా తన డబ్బింగ్ సినిమాల్ని మళ్ళీ మళ్ళీ చూడడానికైతే ఎదురైపోతున్నారు. కాబట్టి తాజాగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నమోదు చేసినటువంటి ఈ విజయాన్ని చూసి సూపర్బ్ అంటూ అందరూ కూడా ఎంతో చక్కగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. సో జయ జానకి నాయక హిందీలో ఖూన్ ఖార్ అంటూ మరి ఎంతో అద్భుతమైనటువంటి డబ్బింగ్ సొంతం చేసి 800 మిలియన్ల మైలురాయిని చేరుకోవడంతో అభిమానులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సో ఒక తెలుగు సినిమా అభిమానిగా, తెలుగు వాళ్ళగా మనం కూడా హ్యాట్స్ ఆఫ్ అంటూ కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిందే.